గుంటలు ఉన్నాయి.
హెచ్చరిక, చెక్ డౌన్ నందు లోతైన గుంతలు ఉన్నందున ప్రమాదాలు జరుగుతున్నవి, కావున ప్రజలు వెళ్ళవద్దని హెచ్చరిక.
అయినా భయం ఉందా?
వెళ్ళొద్దు అంటున్నారు.
సముద్రంలో ఎంత అలా తిరుగుతారో వెళ్ళి చచ్చిపోతారు ఏది గంటలు. మనకు ఆ యోగం ఉంటే అంతే.
ఈ సంచి మోయడం అవసరమా? నేను ఇంత దూరం సంచి మోయడమే సరిపోయింది నా బతుకు.
మరే
ఇటు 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 పద,
60,000 70,000 వచ్చినాడు ఉండవు బతుకు.
ఇటు పద.
ఇక్కడ కుక్క కుక్క కొట్టిపోతుంది చూడు.
కుక్క పిల్లలు బాగున్నాయి.
వా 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 వా. చేపలు చేపలు
చేపలు పడుతున్నాయా అన్న? పడుతున్నాయా
ఎత్తుంది.
చేపలు?
అమ్మ
కొనుక్కుంటావా? అమ్ముతురా చేపలు? చూడు ఒకసారి చేపలు ఎంతెంతలా అవి పడ్డాయి. చూడొచ్చా? చూడొచ్చా అన్న చేపలు? ఓయబ్బో బాగానే పడ్డాయి,
పెద్ద
పెద్దవి బాగానే పడ్డాయి. పెద్ద పెద్ద చేపలే పడుతున్నాయి. ఓరి అమ్మ, నువ్వు ఇటు రామ్మ, తగులుతుందో నీకు.
బాబోయ్ కన్ను పెచ్చి ఊడిపోతుంది.
ఓరి అమ్మ, ఏంద్ర అంత ఫాస్ట్ గుంజేసినావు?
చిన్న పిల్లలు గమ్మున ముందుకంటే
అలా అలవాటే, వాళ్ళు వస్తుంటారు కదా,
అంత ఫాస్ట్గా చేస్తున్నాం, అదే ఫాస్ట్ ముందుకంటే వస్తుందా?
ఈత వస్తుందంట.
ఓకే. అబ్బో
ఓ అమ్ము,
చేపల వాడి డబ్బా పట్టుకుపోతే ఆడే దిగి తెస్తారు.
ఆహా,
పుంజురా
అలవాటు అనమాట. కానీ ఒకళ్ళనే రావద్దానండి, ఎవరినో ఉన్నప్పుడే రమ్మనండి.
రారు రారు.
స్పీడ్ అంటాడు ఇలాగా అక్కడ పడుతున్నారు.
చేపలు బాగానే పడుతున్నాయి.
ఎలాగమ్మ చేపలు? ఎలాగ చేపలు?
చేపలు అమ్మేటి ఏం కావు.
అయ్యో
నాకే కావాలి.
మాకు ఎవరో ఒకటి.
తీసుకోండి.
వా
గ్రేట్, నీకు ఛాన్స్ దొరికింది.
ఓకే, మాకు చేపలు ఫ్రీ అండి.
ఈ టైంలో ప్రశాంతంగా ఉందిగా ఈడ, చల్లగా.
అందుకే మరి ఇలా వచ్చి కూర్చుంటారు మనసు బాగాలేనప్పుడు.
చెల్లెలు మాట్లాడుతున్నారు, ఏ జారినా అంతే కదా.
ఈత వచ్చిన వాళ్ళు అంటే మళ్ళీ
అవి కదా చెల్లెలు,
సెల్లలు జారినా ఏం జారినా తెచ్చుకుంటారు పోయి.
చెల్లెలు జారితే టింగు అంతే సంగతులు, అవి మళ్ళీ బతకవు.
అవి తెచ్చానా? ఇక్కడ కడుక్కుందామా సామాన్లు?
నేను ఇంటికి వెళ్ళి తోముతానమ్మ, ఇక్కడ తోమను. నాకు చేయి నొప్పి పెడుతుంది. ఎంత తెలివైనోడో, చచ్చేనా తోమెత్తామని. అబ్బో ఈ పండుగ దండం పెట్టచ్చు అమ్మోయ్.
ఇప్పుడు
చేప ఇస్తాను అన్నారు, చేపల పులుసు
సాయంత్రం
ఎప్పుడు తినేద్దామా పెడితే అని చూస్తావు. 24 గంటలు చేపను తెద్దాం, చికెన్ తెద్దాం, ఒక మటన్ తెద్దాం అని లేదు.
ఇప్పుడు చేప పడిద్ది చూడు, ఇప్పుడు చేప పడిద్ది చూడు,
ఇప్పుడు నా గుండె టింగమంటదేమో, ఇప్పుడు వెనకాల కూర్చున్నా.
నీ మీదేం పడదు.
ఆ పిల్ల ఓ అమాయకురాల్లా ఉంది. ఊరోళ్ళు అంతే, ఎవరు కదలరు కదా. నన్ను అంటారు, కనక ఎలా ఉండేదాను కనుక, ఇవాళ ఎంతమందిని ఎదుర్కొంటున్నావు కనుక అంటారు నన్ను. ఓయ్ బాబు నువ్వు అంటేనే అందరికీ వచ్చాడిపోతుంది అంటారు అక్కడ. నా అక్క చెల్లెలందరూ ఎందుకు రానివ్వట్లేదు, దులిపేస్తాను, కడిగేస్తాను, పామేస్తాను అని. వద్దు బాబు దాంతో మాకు ఎందుకు అనేసి దూరం చేస్తారు నేను. మరి ఈడెవడో కలుపుతానంటున్నారు, మరి ఆయన ఎంత నిజం ఎంత అబద్ధం చూడాలి.
చూస్తూ ఉండు TV9.
TV నేను చూస్తూ ఉంటాను. బొకే అయితే మంచిదే, పాదాభివందనాలు చేద్దాం.
నువ్వు పడతావా చేపలు?
నాకు వద్దమ్మా, నేను అలాంటి పనులు చేయను.
కుక్క పిల్లలు మాత్రం భలే ఉన్నాయి.
వాళ్ళు అమ్మరంటే ఇంట్లోకేనంట తింటాను.
సరదాగా పట్టుకోవడానికి వస్తారు, అలా పట్టుకొని తీసుకుపోతారు, తీసుకుపోయి వండుకుంటారు.
ఆ రాయి చూడించక పడుకుంటానికి ఎంత బాగుంది.
కొంతమంది అమ్ముకుంటారు, కానీ పెద్ద పెద్ద చేపలే పడ్డాయి.
జోడు ఇప్పేసి నించోవాలి చిన్న.
పడ్డది పడ్డది.
వా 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 వాళ్ళు వేరే బెచ్చా. ముళ్ళు ఉంటుంది దాన్ని, దాన్ని అనుకుంటేనే ముళ్ళు ఉంటుంది. అబ్బాయి ఎంత అడిగిపోకుండా పట్టుకున్నాడు.
అలవాటు. ఓకే చూస్తా. పాపం అమ్మ జారిపోతుంది. ఏయ్ ఏయ్, అమ్మ భలే జారుతుందా, మామూలు జారట్లా. కనకం. ఏమన్నా బకెట్లో వేసుకోపోయినావా అన్న? ఆడేసానా? అవును, కుక్కలు పట్టకపోతే, కుక్కలు ఏడనే ఉన్నాయి, కుక్కలు రెడీగా ఉన్నాయి పట్టకపోవడానికి.
ఏం చెప్పుకుంటున్నావమ్మా? కాదు, నువ్వు జోడు వేసుకోకు. జోడు వేసుకుంటే గట్టిగా ఉంటుంది కాలు. జోడు వేసుకుంటే గమ్ము తేలిపోతుంది. జోడ తిప్పి, జోడు పైన అది బరువు ఉంటుంది కాలు, గట్టిగా పట్టుకోద్దు రాయి.
బాబాయ్, నువ్వు అక్కడ అక్కడ తిరుగుతుంటావు.
ఒకే దిక్కును కదా, వేరే చోటుకి వెళ్ళండి ఒకడు. అగో అక్కడ అంచుతో ఉంది రాయి, ఆ రాయి మీద కూర్చో.
ఇటు పోదట్లా.
ఇది వేయండి ఉంది.
నన్ను కొంచెం.